దాంతో పాటుగా టిఎస్పిఎస్సి రెండో రోజు నో అపాయింట్మెంట్, టిఎస్పిఎస్సి సభ్యులను కలవని గవర్నర్, రాజీనామాలపై కొనసాగుతున్న సస్పెన్స్, సభ్యుడు సత్యనారాయణ రాజీనామా అంటూ కూడా ప్రధాన అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేసిన పరిస్థితి అయితే కొనసాగుతుంది. దానికి సంబంధించిన అంశాన్ని కూడా మీరు చూస్తున్నారు. ఇగో రేవంత్ మంచి ఫ్రెండ్, హాయ్ మల్లన్న అంటూ పలకరించారు పలకరించారు. భూ వివాదం కేసు కేసు కక్ష సాధింపు కాదు, మాజీ మంత్రి malla reddy ఆసక్తికర వ్యాఖ్యలు. ఏమున్నది, మొన్న ఎవరు నాకు తెలిసి మంత్రి హరీష్ రావు ఒక వ్యాఖ్యలు చేసిండు, వాళ్ళు తప్పులు చేసినప్పుడు మేము రెండు వేల పద్నాలుగులో ఏమనలే, ఇప్పుడు మమ్మల్ని కూడా ఏమనద్దు అనే కోణంలో మాట్లాడాను. మరి గదే జరుగుతుందో ఏం జరుగుతుందో అనేది కూడా మనం చూడాల్సిన పరిస్థితి కనబడుతుంది. ఎవరికి లాభం ఎవరికి నష్టం? ఫార్మాసిటీ రద్దుతో స్థానికులు రైతులలో సంతోషం, రియాల్టర్లలో కలవరం. ఆ బఫర్ జోన్ ప్రాంతంలో ఉన్న వారందరికీ భారీ ఊరట. ఫార్మాసిటీ కోసం పంతొమ్మిది వేల తొమ్మిది వందల ముప్పై మూడు ఎకరాల సేకరణకు నిర్ణయం. ఇప్పటికీ పదమూడు వేల ఎకరాల భూసేకరణ, భారీగా రుణాలు. భూమి కోసం ఇప్పటికే ఐదు వందలకు పైగా కంపెనీల దరఖాస్తు. రైతుల భూములు వెనక్కి ఇవ్వాలని బీఆర్ఎస్ డిమాండ్ అంటూ కూడా ప్రధాన అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేసిన పరిస్థితి కనబడుతుంది. సో ఫార్మాసిటీకి సంబంధించి ఏం జరుగుతుంది, ఎట్లుంటుంది అని దీని మీద మనం స్టడీ చేయాలి. ఇక మొత్తానికి స్మితా సబర్వాల్ కనిపించిందండి. మంత్రుల చాంబర్లలో స్మితా సబర్వాల్, జయేష్ రంజన్ కూడా కనబడ్డ పరిస్థితి అయితే కనబడ్డారు. ఈయన ఐటీకి సంబంధించి ఉన్నారు, ఈమె సీఎం కార్యాలయానికి సంబంధించి కూడా ఉన్న పరిస్థితి అయితే కనబడుతుంది. ఇక మొత్తానికి ఆఫీసర్లు ఎట్లెట్లున్నారు ఏం కథ అనేది మీకు కూడా తెలిసిన విషయమే. నేనేమంటున్నానంటే తెలంగాణ ప్రజలారా ఒకసారి మీరు ఆలోచించాలి. నేను చాలా క్లారిటీగా చెప్తున్నా, మీరు మళ్ళీ మళ్ళీ ఎక్కువ కూడా ఆలోచించకుర్రి. ఇది Y R T V Telugu news channel, ఇగో కనబడుతున్నది కదా, ఇక్కడ పూర్తి స్థాయిలో కూడా మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏది ఏమైనా ఎట్లయినా కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా వాస్తవాలు అని చెప్పేది కేవలం Y R T V Telugu news channel కాబట్టి ఖచ్చితంగా మీరు అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోర్రి.